తరిగొప్పుల మండలంలోని బొత్తలపర్రె అనేటువంటి గ్రామంలో గిరిజన యువకుడు భూక్య రవి, అతను గుడంబ కొంచబోతున్నాడని ఎక్సైజ్ ఆఫీసర్లు అతన్ని వెంబడించి పట్టుకొని చిత్రహింసలు చేసి తన ఆఫీస్కి తీసుకుపోయి బూటు కాళ్ళతో తన్నినారు. అతని తన్నడం వల్ల అతనికి ఆరోగ్యంగా బాగా క్షీణించింది. ఈ తెలంగాణలోని జీరో మందు వల్ల ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు. వారిని పట్టించుకోవడం లేదు. కానీ గుడంబ తీసుకెళ్ళే అన్నటువంటి వ్యక్తిని వాళ్ళ చట్టం ప్రకారం కోర్టుకు అప్పచెప్తే సరిపోతుంది. ఇవన్నీ వాళ్ళే దీన్ని అధికారంలోకి తీసుకొని కొట్టడం చాలా బాధాకరమని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎక్సైజ్ ఆఫీసర్లు అయితే ఆయన మీద ఎవరు దాడి చేసిరో, ఎవరు కొట్టిరో వాళ్ళపైన చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేస్తూ వాళ్ళ మీద SC ST atrocity case book చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఎంఆర్పిఎస్ తరఫున. తరిగొప్పుల మండలంలోని ఒక విలేజ్లో భూక్య రవి అనేటువంటి వ్యక్తి ఆయన గుడంబ తీసుకుపోతారా అనే అటువంటి ఆలోచన కొద్దీ ఎక్సైజ్ అధికారులు అతన్ని తీసుకువెళ్ళి చిత్రహింసలు పెట్టి కొట్టడం జరిగింది. అతన్ని బూటుతో తన్నుకుంటూ చిత్రహింసలు పెట్టడం వల్ల ఆయన ఆరోగ్యం బాగా దెబ్బతింది. ఇది మేము గ్రహించినటువంటి పత్రికలో చూసి మేము దీన్ని ఖండిస్తున్నాము. ఈ ఎక్సైజ్ సిఐ పైన, వారి సిబ్బంది పైన చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని, వారి మీద SC ST atrocity case book చేయాలని డిమాండ్ చేస్తున్నాం.